అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియవదనం 42వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అతను కంట్రోల్ మిస్ అవుతున్నాడని తెలిసిన ఆర్వి ఆపకుండా మెల్లిగా అతనిని కూల్ చేస్తుంది. అప్పటికే అర్జున్ ఆమెను చుట్టుకొని, ఎప్పుడు నువ్వు నాకు ఒక ఆప్షన్ అనుకోకు ఆర్వి, నువ్వే నా జీవితం. కానీ అది తెలుసుకోవడం నాకు లేట్ అయింది. అంతేకాని నీ నెంబర్ సెకండ్ కాదు, నీ మీద ప్రేమ లేదు అని కాదని చెప్తాడు డెప్త్గా. అలా నీకు అనిపిస్తే ఏమో నా ప్రేమలోనే లోపం ఉందేమో అని అంటున్నా అతని నోటి మీద చెయ్యి అడ్డు పెడుతుంది. ఆమె నుదుటి మీద ముద్దిచ్చి ఆమె మీద నుండి పక్కకి జరిగి, సారీ కంట్రోల్ మిస్ అయ్యాను, ఇబ్బంది పెట్టానని ఆమెను గట్టిగా చుట్టుకొని కన్నీరు పెట్టుకుంటాడు అర్జున్. నాకేం కాలేదు, బాగానే ఉన్నాను, నువ్వేమీ దిగులు పడకని అతని కన్నీరు తుడిచి ఆమె కూడా అతన్ని చుట్టేసుకుంటుంది. ఇద్దరు వెంటనే నిద్రపోతారు. నెక్స్ట్ డే నిద్ర ముందుగా లేచిన ఆర్వి ఆమె గుండెల మీద తలపెట్టి నడుమును చుట్టుకొని పడుకున్న అర్జున్ని చూసి నవ్వుకొని అతని తల మీద ముద్దు ఇచ్చి, ఇలా ఉంటానని అనుకోనే లేదురా, లవ్ you అని అంటుంది ఆర్వి. ఇంతలో నిద్ర లేచిన అర్జున్ ఆర్వీని గట్టిగా హత్తుకోబోతుంటే అతని నుండి ఆమె విడిపించుకోబోతూ ఉంటే ఇంకా గట్టిగా కాస్త చుట్టుకుంటాడు అర్జున్. పూర్తిగా గుండెల మీద ఉన్న అతనిని ఇంకా గట్టిగా హక్ చేసుకుని అలాగే ఉండిపోతుంది ఆర్వి. ఇంతలో ఆమె మొబైల్ తీసి ఫ్లైట్ మోడ్ నుండి తీసి మళ్ళీ వచ్చిన మెసేజ్ చూసి, అబ్బా వీడు నన్ను వదలడు ఛీ అని అనుకుంటూ ఎలాగోలా అర్జున్ నుండి విడిపించుకొని లేచి ఆ మెసేజ్ చూసి డిలీట్ చేసి మళ్ళీ బ్లాక్ చేస్తూ నిద్రలేచిన అర్జున్ ఆమెను అలాగే చూస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు శారీ కట్టినా జారిపోతూ ఉంటే విసుగొచ్చి వదిలేస్తుంది. అర్జున్ని చూసి ఆమె వెనక్కి తిరిగితే బ్యాక్ కూడా సూపరేలే అని కానీ అంటూ అర్జున్ బెడ్ దిగి, ఇలా రా నేను కడతాను నీకు అని ఆమె భుజాలు పట్టి దగ్గరకు లాక్కొని బెడ్ మీద కూర్చొని కుచ్చిళ్ళు పోసి నడుమున దోపుతాడు. ఆమె కింద పెదవి పంటి కింద నవ్వుని దాచి నవ్వుతూ అర్జున్ని చూస్తూ ఉంటే అతను పైకి లేచి, ఏంటి టెంప్ట్ చేస్తున్నావంటాడు. నీకు ఆ ఉద్దేశం ఉంది కదా, నేను ఎలా ఉన్నా ఇదే మాట అంటావులే అని అతని బుగ్గన గిల్లుతుంది. నాకు ఎప్పుడూ అదే ఉద్దేశం ఉంటుంది అని ఆమె నడుమును పట్టుకుని దగ్గరికి లాగుతుంటే అర్జున్ ప్లీజ్ ఇప్పుడు కాదు బంగారం కదా, మనం ఇంటికి వెళ్ళాలి, అలాగే ఏవేవో పనులు చెప్పిందమ్మా, ప్లీజ్ ఈ రోజుకి నన్ను వదిలేయరా అని అంటే సరే అని దూరం జరిగి ఆ చీర సరిగ్గా కట్టి ఈ రోజంతా కూడా శారీలోనే ఉంటావా అని అడుగుతాడు. ఉండనా నువ్వే చెప్పు అని అంటూ రైట్ హ్యాండ్ సైడ్ పళ్ళు పైకి లాగుతూ ఉంటే అది అతని కాస్త బయటకు లాగి ఇలాగే ఉంచు బాగుందంటాడు. అతన్ని చూసి నువ్వు చూస్తే చాలు అందరూ చూడక్కర్లేదు అని కవర్ చేసుకుని జడవేసుకుంటుంది. ఆమె బ్యాక్ మీద ఒక్కటేసి సరే నైట్కి అన్నీ చూస్తానులే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. వద్దు అంటే వదులుతావా నువ్వు అని అనుకుంటూ మనసులోనే నవ్వుకుంటుంది ఆర్వి అతని చేష్టలకి. ఇద్దరూ చక్కగా రెడీ అయి బయటకు వెళ్తే నలుగురు కలిసి టిఫిన్ చేస్తారు. మధుర గారు చెప్పినవన్నీ విని వాళ్ళకి సంతోషంగా బాయ్ చెప్పి బయలుదేరుతారు. ఇవన్నీ ఎందుకని అర్జున్ అంటే ఏదో సాంప్రదాయం అని వెనుక ఉన్న బాక్సులను చూసి అంటుంది ఆర్వి. సరే నువ్వు ఓకేనా, నైట్ పెయిన్ అన్నావు కదా అని అడుగుతాడు అర్జున్. ఇది టూ మచ్, బెడ్రూమ్ కాదు ఇది, బెడ్రూమ్ డిస్కషన్ బయట మాట్లాడుకో అంటుంది. ఇక్కడ ఎవరూ లేరు కదరా అంటే అది అప్పుడే తగ్గిందిలే పద అని కసురుకుంటుంది ఆర్వి. అర్జున్ నవ్వుకుని ఇంటి ముందు కార్ ఆపుతాడు. ఇద్దరికి హారతి ఇచ్చి లోపలికి పిలుస్తారు మాలవిక గారు. లోపలికి వెళ్ళి ఆమెను హక్ చేసుకుని మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అత్తయ్య అని ఆర్వి అంటూ ఉంటే మహేంద్ర గారు మీ అత్తయ్య కూడా లేమ్మా ఆర్వి పద లోపలికి అనగానే లోపలికి వెళ్తారు అందరూ. లోపలికి వెళ్ళేసరికి హాల్లో ఉన్న బామ్మగారి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారని అడిగితే నేను సూపర్, నువ్వు ఎలా ఉన్నావు మనవరాలా, ఈసారైనా వారసులు గ్యారంటీనా అని అడుగుతారు పద్మావతి గారు. అమ్మమ్మ గారు అని ఆర్వి తలదించితే అయితే అంతా బాగానే అయిందన్నమాట అని అడుగుతారు ఆవిడ. తలూపుతుంది ఆర్వి. ఆవిడ మనసు ప్రశాంతంగా అవుతుంది. అందరితో మాట్లాడాక లాస్య ఏది అంటే తన రూమ్లో ఉందని చెప్పగానే వెళ్ళి ఏంటి మేడం డల్గా ఉన్నావు, ఏమైంది, నేను వస్తున్నా అని తెలిసి కిందకి రాలేదు అంటే అది అది అని దిగులుగా విషయం చెప్తుంది. ఏమైంది అని అంటే మీ దగ్గర నుండి వచ్చాక శరత్ మీద కోపంతో ఇంట్లోనే ఉన్నాను, ఆగకుండా నన్ను 2 రోజులు బ్రతిమలాడుతూనే ఉన్నాడు, నేను తిడుతూనే ఉన్నాను అంటుంది. మరి ఇంకేమీ క్షమించేయి, హాయిగా పెళ్లి చేసుకుని కాపురం చేద్దు అంటే పెళ్లి కాకుండానే కాపురం అయ్యింది వదిన అంటుంది. అంటే అది నిన్న అమ్మ నాన్న ఆఫీస్లో ఏదో పనుందని వెళ్ళారు, అదే మామయ్య కూడా వెళ్ళారట కదా, అయితే ఏమైంది? అది శరత్ కాల్స్ని నేను లిఫ్ట్ చేయలేదని, మెసేజ్కి రిప్లై ఇవ్వలేదని ఇంటికి వచ్చాడు, నోటి దూల వాగుతూ ఉన్న నేను అని అంటూ జరిగింది చెప్పడం మొదలుపెట్టింది. ఏంటే ఫోన్ లిఫ్ట్ చేయవు మేడం? అవును నీకేంటి, నా ఫోన్ నా ఇష్టం. అరే సారీ చెప్పాను కదా లాస్య, ఏంటిది అని ఆమె చేయి పట్టుకుంటే వదులు శరత్, నీకు ఇంతకుముందే చెప్పా దూరంగా ఉండు అని, మళ్ళీ ఏంటిదని అడిగితే నేను చేసింది తప్పే, ఆ మాట అనకుండా ఉండాల్సింది, కానీ ఇప్పుడు నువ్వు ఇలా లోపల బాధపడితే చూడలేకపోతున్నానురా అని శరత్ ఆమె కాళ్ళ మీద పడి సారీ అంటాడు. శరత్ ఏంటిది అని అడిగితే పైకి లేచి లాస్య నువ్వు లేకుండా నేను ఉండలేనురా, అర్థం చేసుకో, ఆ రోజు నీతో ఆ మాటన నేను నాకు నేనే శిక్షించుకున్నాను, నిన్ను నువ్వు శిక్షించుకున్నావా? నేను నమ్మను, అలా ఎలా పెళ్లి చేసుకోమంటావు ఇంకొకరిని, నీ కోపంలో నువ్వున్నావు, నేను అదే పంతంలో ఇంకొకరితో తాళి కట్టించుకునేదాన్ని, నీకేముంది, కానీ నేను ఇంకొకరికి భార్యనయ్యి వాడితో కాపురం అనే మాట పూర్తి కాకముందే ఆమెను పెదవులతో మూసేస్తాడు శరత్. ఆమె తేరుకునే లోపే అతని చేతులు ఆమెని చుట్టుకుంటాయి. శరత్ని నెడుతున్నా పట్టించుకోకుండా ఆమె డ్రెస్ ఒక్క ఉదుటన లాగేస్తాడు శరత్. ఏంటిది అని వెనక్కి తిరిగితే సారీ లాస్య, నువ్వేమైనా అనుకో కానీ నీకు దూరంగా ఉండలేను నేను.
అని ఆమెను వెనుక నుండి గట్టిగా చుట్టుకొని భుజం మీద ముద్దులేస్తూ మెల్లగా డ్రెస్ మొత్తం తీసేస్తాడు. వద్దు శరత్ ఏంటిది అని కన్నీరు వస్తుంటే ఆమె ఎంత చెప్తున్నా వినకుండా ఆమెను బెడ్ మీదకు తోసి ఆమె మీద చేరి ఇంకొకరితో పెళ్ళైనా సరే నిన్ను ఇలాగే తీసుకొచ్చి నేనే కాపురం చేస్తానని ఆమె పెదవులు అందుకున్నాడు. ఎంత కాదన్నా మనసిచ్చింది అతనికి. అందుకే అతన్ని ఏమీ అనలేకపోతోంది లాస్య. శరత్ వదులు, ఇది కరెక్ట్ కాదంటున్నా వినకుండా ఆ రూమ్ని డార్క్ చేసి ఆమె వస్త్రాలు నేలకు చేర్చి ఆమె మీదకు వెళ్ళి ముద్దులతో ఆమెను నింపేస్తాడు. అరే ఆమె అంతా ఆపాలని అనుకున్నా కూడా అతని పనులకు ఆమె వశమైపోయి దూరం జరగలేకపోయింది. అతను ఇస్తున్న తీయటి వేదనను భరిస్తున్న లాస్య అర్ధగంట కలిసి కిందకి వాలిపోయిన శరత్ని చూసి అప్పుడు గుర్తొచ్చిన కోపంతో వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకొని వచ్చి పిచ్చా నీకు ఏంటిది, నీ ఆవేశానికి నన్ను ఎందుకు ఇలా చేశావని అరుస్తుంది. ఇలా అయితేనే నన్ను వదలవు నువ్వు, నా దానివి, ఎవరు నీ జోలికొచ్చినా నేను ఊరుకోను అని ఆమెను హత్తుకొని అలాగే పడుకుంటాడు. ఆమె ఏడుస్తూ ఉంటే లాస్య ఏడవకురా ప్లీజ్, అరే త్వరలోనే మన పెళ్లి జరుగుతుంది, నో ప్రాబ్లం అని నుదుటిన ముద్దిచ్చి ఆమెని గుండెలకి హత్తుకుంటాడు శరత్. ఆమె మౌనంగా ఉండిపోతుంది. ఉదయం ఆమె నిద్రపోతుంటే నుదుటి మీద ముద్దిచ్చి ఎవరూ చూడకుండా వెళ్ళిపోతాడు. ఇది జరిగింది వదిన అంటే ఆర్వి కంగారు పడి మళ్ళీ ప్రేమించిన వాడే కావడంతో కాస్త కూలవుతుంది. సరే ఎవరికీ చెప్పకు, నీకేమైనా డౌట్ ఉందా శరత్ మోసం చేస్తాడేమోనని అంటుంది. లేదు కానీ పెళ్లి కాకుండా ఇలా అదే నా దిగులు అంటే లాస్య తల నిమిరి సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా నేనేమైనా తెస్తాను అంటే అయ్యో వదిన నీకు కూడా పెయిన్స్ ఉంటాయి కదా నేను వస్తాను కిందకి అంటుంది లాస్య. అదేంటి నీకు పెయిన్స్ ఉన్నాయా అని అంటుంది ఆర్వి. ఒక్కసారే కదా అంటే అది అది ఒకసారి అయ్యింది కదా అని మళ్ళీ మళ్ళీ అంటుంటే ఆర్వి లాస్య తల మీద ఒక్కటేసి దొంగ పిల్లలారా మీ పని చెప్తా అని సరే ఫ్రెష్ అవ్వు, హాట్ వాటర్తో బాత్ చేయి, నేను టిఫిన్ పైకే తెస్తాను, అలాగే అత్తయ్యకు డౌట్ వస్తుంది నువ్వే కిందకి రా ఎలాగోలా అని చెప్తుంది. అలాగే వదిన అని ఆర్వీని అర్థం చేసుకొని చెప్తుంది. మా అన్నయ్య లక్కీ వదిన ఎందుకు అని దూరం జరగబోతే ఇంకా గట్టిగా హత్తుకొని ఇంత అందగత్తైన సూపర్ సాఫ్ట్ వదిన దొరికినందుకు మెత్తగా భలే ఉన్నావు నువ్వు కూడా మీ అన్నయ్యలాగా అల్లరి అని ముక్కులాగుతుంది ఆర్వి. అవును చూడు ఎంత క్యూట్గా ఉన్నావో అని బుగ్గన ముద్దిచ్చి నీకు నైట్ అంతా నిద్ర లేదేమో కదా అంటుంది లాస్య. అంతేగా మరి మీ అన్న చెల్లెలకి ఏం పనిలేదు, ముందు వెళ్ళు త్వరగా రా అని వెళ్తుంది కిందకి ఆర్వి. ఏమైంది లాస్యకి అంటే ఏదో కాస్త హెడేక్ అంట అని చెప్పి అందరికీ టిఫిన్ పెడుతుంది. దాన్ని రానివ్వంటారు అందరూ. లాస్య తర్వాత తింటుందిలే మీరు తినండి ఆర్వి తొందర పెట్టడంతో అందరూ తినేస్తారు. తినేసి అర్జున్ రూమ్లోకి వెళ్ళి ఆర్వి మొబైల్కి వచ్చిన మెసేజెస్ కాల్స్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. ఆ వచ్చిన మెసేజెస్ కాల్ నెంబర్స్ అన్నీ చెక్ చేయించి చూస్తే అవి ఎవరెవరో సిమ్స్తోనూ తీసుకున్నామని తెలిసాక నెక్స్ట్ వచ్చే మెసేజ్ కోసమే చూస్తుంటాడు అర్జున్. ఫోన్ చేతిలో పట్టుకొని తిప్పుతూ ఉంటే టింగ్ అని వచ్చిన సౌండ్కి ఆత్రంగా ఓపెన్ చేసి చూస్తాడు. ఏంటే ఎన్ని నెంబర్స్ బ్లాక్ చేస్తావు? నువ్వు ఎన్ని నెంబర్స్ బ్లాక్ చేసినా నేను నిన్ను వదలను. నిన్ను అందరు అమ్మాయిల్లాగానే అనుకున్నా, కానీ నీ సెక్సీ ఫిగర్ చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి నీతో స్పెండ్ చేయవే, నిన్ను తనివి తీరా అనుభవిస్తాను, నీ మొగుడికి కూడా తెలియనివ్వను ప్రామిస్ అని ఉన్న ఆ మెసేజ్ని చూసి మొబైల్ని నేలకేసి కొడతాడు అర్జున్. చాలా మెల్లిగా వచ్చిన సౌండ్కి ఆర్వి పైకి వెళ్ళబోయి లాసియా అప్పుడే రావడంతో తనకి టిఫిన్ పెడుతుంది ఆర్వి. మళ్ళీ అర్జున్ ఆ ఫోన్ తీసుకొని షిట్ ఇలా చేశానండి నేను అని అది తీసుకొని చూస్తే బెడ్ మీదనే పడటంతో ఏం పగలలేదు. ఆ నెంబర్ చూసి షేర్ చేసుకుని ఆ మెసేజ్ అలాగే ఉంచుతాడు. ఆర్వి చూశాకైనా అతనికి చెప్తుందో లేదోనని తెలుసుకోవాలని అలాగే ఉంచుతాడు. కాసేపటి కిందకొచ్చిన అర్జున్ టిఫిన్ అయ్యిందా వెళ్దామంటే 1 మినిట్ అని పైకి వెళ్ళిన ఆర్వి లాస్యకి తినిపించాక ఆమెకి చిన్నగా జాగ్రత్త అని చెప్పి ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయమని వెళ్ళిపోతుంది. నీ కోడలు బంగారం మహి అంటే అవును అని ఆయన నవ్వుకుంటారు. అర్జున్ ఆర్వి కారులో స్టార్ట్ అయితే ఆమె ఫోన్ చూడదు. వితిక ఆదర్శ్ కూడా కారెక్కుతారు. కాల్ చేస్తే లిఫ్ట్ చేయవేంటి అని వితిక అడిగితే ఫోన్ చూసి అరే సైలెంట్లో ఉందని మెసేజ్ వచ్చినట్టుగా ఉంటే కంగారుగా దాచి వాళ్ళని ఎక్కమంటుంది. వెనుక ఎక్కాక మెసేజ్ చూస్తుంది. అది చదువుతూ ఉంటే ఆమెకి కోపం వస్తుంది. చివరికి కన్నీరు కూడా వస్తాయి. అర్జున్కి కనిపించకుండా అవి తుడిచేస్తుంది. విండో వైపే తిరిగి స్టీరింగ్ మీద గట్టిగా కొట్టి అరే ఎందుకు దాస్తున్నావే ఇంకా, నాకు చెప్పొచ్చు కదా, ఎవడో నీకు తెలుసు కానీ నాకు చెప్పటం లేదని అనుకుంటాడు ఆదర్శ్. వితిక చెప్తున్నవేవి ఆర్వి ఆలకించదు. అర్జున్ ఇది నీకు చెప్పాలనే ఉంది కానీ తెలిస్తే తట్టుకోలేవని ఆమె బాధపడుతుంది. ఆమె బాధ చూసిన అర్జున్ కోపంతో స్పీడ్గా ఆఫీస్ ముందు కారు ఆపుతాడు. ఇంకా ఆఫీస్లోకి వెళ్ళాక ఏయ్ ఆర్వి నీ శారీ సూపర్ అంటారు అందరూ. అది చూసి నా వైఫ్ అని అంటే ఆ మాత్రం ఉండాలి కదా అంటాడు అర్జున్. అబ్బో గొప్పేలే అని ఆర్వి వెళ్ళి తన ప్లేస్లో కూర్చుంటుంది. అర్జున్ ఆ నెంబర్ ఉన్న ప్లేస్ లొకేషన్ కనుక్కుంటాడు. వేరే వేరే నేమ్స్తో తీసుకున్న సిమ్స్ అవన్నీ కూడా ఉండడంతో ఎవరు అలా అడ్రస్కి వెళ్ళాలి అని అప్పుడే ఆ లొకేషన్ వస్తుందా అర్జున్కి. ఆర్వి నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఒక గంటలో వస్తానని చెప్తాడు. ఏమైంది అర్జున్ అని కంగారు పడితే ఏం కాలేదురా, చిన్న వర్క్ శరత్కి అర్థం కావడం లేదంటున్నాడు అంతే అని చెప్తాడు. నేను రానా అంటే అటు ఇటు చూసి నువ్వు వస్తే ఇంటికి వెళ్దాం ఓకేనా అయితే రా అంటాడు కోపంగా చూసి. సరేలే పో అని మళ్ళీ అతని చేయి పట్టి ఆపి జాగ్రత్త అంటుంది. అలాగే వెళ్ళగానే కాల్ చేస్తాను ఓకే అంటాడు. ఆర్వి అర్జున్ని నవ్వుతూనే పంపిస్తుంది. నీ నవ్వు నేనే అని తెలిసాక జాగ్రత్తగా ఉంటాన్రా అని వెళ్తాడు. ఆమె వర్క్లో పడిపోతుంది. వాళ్ళ బాండింగ్ చూశాక వితికకి జలసి వస్తుంది. అనవసరంగా అర్జున్ని వదులుకున్నాను, లేదంటే ఆర్వీ ప్లేస్లో నేనే ఉండదాన్నేమో అని అనుకుంటుంది. అర్జున్ ముందు నిజంగానే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చూసుకొని ఈవినింగ్ ఆదర్శ్కి కాల్ చేసి నేను రావడం లేట్ అవుతుంది, నువ్వు వితిక ఆర్వీని తీసుకొని వెళ్ళు, కార్ పంపిస్తాను అంటే ఏమైందిరా అని అడుగుతాడు. ఎవరో ఆర్వీకి మెసేజ్ పెడుతున్నాడు, అది నాకు చెప్పకుండా బాధపడుతుందని అంటాడు. అవునా, ఎవరు వాడు, నేను వస్తానంటే సరే రా అని లొకేషన్ పంపిస్తాడు. ఆదర్శ్ అర్జున్ ఇద్దరు అక్కడికి వెళ్తారు. ఆ నెంబర్ ఉన్న లొకేషన్కి వెళ్ళేసరికి అక్కడ ఎవరో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులో ఒకరి గొంతు పరిచయంగా అనిపిస్తే అటువైపు వెళ్ళి రూమ్ బయట ఉండి వింటాడు. లోపలికి చూస్తే ఇద్దరు ఎదురెదురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడ ఉన్న కన్నాన్ని చూసి వీడా అని వెనక్కి జరుగుతాడు అర్జున్. ఏంటిది వీడా అని ఆదర్శ్ అంటే అందుకే నాకు చెప్పలేదు, అది ఏదో జరిగింది తెలుసుకోవాలని అనుకుంటారు. ఇద్దరు అక్కడే ఉండి వాళ్ళ కన్వర్జేషన్ అంతా వింటూ ఉంటారు. ఎందుకురా ఆ అమ్మాయి, నీకు చాలామంది అమ్మాయిలతో ఉన్నారు కదా, నేను పంపిస్తాను అని అంటే లేదురా, అది కాలేజీలోనే సెక్సీ ఫిగర్, దాని ముందు అందరూ కూడా దిగదుడిపే, అది నన్ను వాడి కోసం కొట్టింది, నాకు అస్సలు నచ్చలేదు అని అంటాడు కన్నా. కథ ఇంకా ఉంది. మొత్తానికి ఆర్వీని ఏడిపిస్తున్నది ఆర్వీ చెప్పకపోయినా అర్జున్ తెలుసుకున్నాడు కన్నానేనని. ఇప్పుడు ఈ కన్నా పరిస్థితి ఏంటంటారు అర్జున్ చేతిలో? మరో పక్క ఆ వితికా గోలేంటి? ఈ ఆర్వీ అర్జున్లు కలిసి ఉంటే చూడలేకపోతుంది. అర్జున్ని వదులుకుంది తనే, ఆదర్శ్ని ప్రేమించింది తనే, మళ్ళీ అర్జున్ గురించి ఆలోచిస్తోంది. మరి ఈ విషయం ఆర్వీకి తెలిస్తే రియాక్షన్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.